నీ కార్యం నువ్వు చెయ్యాలేసా, నీ నామాన్ని మహిమ తెచ్చుకోవాలేసయ్యా, నీ నామాన్ని ఘనత రావాలి ప్రభా ఏష.
అవును ప్రభా.
అలాంటి వారికే కదా విడుదల ఇస్తామన్నా కదా ప్రభా.
నీ ఫోన్ ఏది?
నువ్వు పరిశుద్ధులకి నీతిమంతులకి న్యాయం చెప్పను, వారి నుంచి నీ పాత పాలేదని సెలవిచ్చావు ప్రభా. పాప కొరకు అపర అపవ అపరాధుల కొరకు రోగుల కొరకు నువ్వు వచ్చానని సెలవిచ్చావు ప్రభా.
లైవ్ ఆన్ చేయి.
ఆవిడ అపవాదిగా నిలబడిపోయింది ప్రభా ఏష.
ఏ
తప్పు చేయకపోయినా నాయన నాయన ఆ బిడ్డ దోషగా నాయన ఉండదు నాయన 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 అందులో నుంచి విడిపించాలి ప్రభా ఏష.
ఇప్పుడే ఎప్పుడు?
న్యాయం చేయాలని నాయన నీ పాదాలు పట్టుకొని నాయన ప్రార్థించుకున్నాను ప్రభా.
ఈ రోజే రాలేదు.
సాయి లక్ష్మి కుటుంబాన్ని నాయన నీ చిత్తం నీ చిత్తం జరిపించాలి ప్రభా. వాళ్ళ కుటుంబాల్లో నీ సమాధానం కలగాలి ప్రభా. ఆ కుటుంబంలో నీ ఆత్మ నింపుదల కలగాలి ప్రభా. ఆ బిడ్డని కుటుంబాన్ని మార్చి నాయన అనేక మంది ఆ కుటుంబంలో నుంచి నాయన నిన్ను నమ్ముకోవడానికి నీ మందిరానికి రావడానికి మార్గాలు తెరవమని నాయన సాయి లక్ష్మి కూడా పని దయచేయమని ప్రార్థిస్తున్నాను. కష్టపడి పని చేయడానికి నాయన బయటకు నడిపించాలి ప్రభేష. నలుగురిలోకి వెళ్ళకపోతే జ్ఞానం రాదు ప్రవేశ. ఆ బిడ్డను పోషించుకోవాలి ప్రభా. ఎవరు పోషిస్తారు ఏసయ్య? నీకు వందనాలు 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 చెల్లించుకున్నాను తండ్రి. ఆ బిడ్డకి నాయన కష్టపడి పని చేయడానికి పని ఏమంటారు ప్రభా. ఆ పని ఎలా చేయడానికి జ్ఞానం దయచేయండి ప్రభా.
ఏం కనపట్లేదు.
ప్రతి రూపాయి కూడా దీవించి నాయన నీ కృపలో ఉంచమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఏషా నీ స్తుతులు సూత్రాలు ఆయన సాయి లక్ష్మికి ఇచ్చిన తమ్ముడిని కూడా జ్ఞాపకం చేసుకుని ప్రభా. అక్కజల్లి నాయన మా భర్తను విడిచి భార్య నాయన అక్కజల్లి ఇంట్లో ఉండి భారంగా ఉన్నది నాయన. ఆ బిడ్డని సిక్కోకుండా సమాధానం దయచేసి నాయన మా అక్కకి నాయన మా కాపాడుతూ ఎవరున్నారని ఆలోచన దయచేయండి ప్రవేశ. ప్రేమను దయచేయండి ప్రభా. ఆ బిడ్డకి కూడా నీ చిత్తం అయితే నాయన మంచి బిడ్డతో వివాహం జరిపించి మీ నామాన్ని మహిమ తెచ్చుకోవాలని నాయన ఆ కుటుంబంలో సమాధానం దయచేయమని ప్రార్థిస్తున్నాను.
ఏంటి?
వాళ్ళ అమ్మగారికి కూడా నాయన రావాల్సింది నాయన, తల్లి తండ్రులు ఇచ్చింది నాయన ఆస్తి అనేది నాయన ఆ ఇంట్లో కూడా నాయన ఆ బిడ్డకి వాటా రావడానికి మార్గాలు తెరవమని నాయన. ఆవిడ నోరు లేదు ఏది చెప్పడానికి ఎవరిని అడగడానికి కూడా నాయన. వాళ్ళ అమ్మగారికి కూడా నాయన తల్లిదండ్రులు ఆమె ఇచ్చిన దాంట్లో నాయన ఆవిడ కూడా అరుగుతుంది కాబట్టి నాయన వాటా రావడానికి నాయన గృహం రావడానికి నాయన మార్గాలు తెరిచి మీ నామాన్ని పైన తెచ్చుకోవాలని ప్రార్థిస్తున్నాం తండ్రి.
అవును.
ఏషయా మీకే స్తుతులు సూత్రాలు వందనాలు చెల్లించుకుని నాయన ఆ కుటుంబాన్ని సంపూర్ణంగా దీన్ని సమృద్ధిగా ఆశీర్వదించిన ఆయన.
అవును. అవును.
ఏడు వారాలు నీ కార్యం చూడాలి ప్రభు. ఏడు వారాలు నీ విడుదల కాదు చూడాలి ప్రభు. ఏడు వారాల్లో నాయన ఆ కుటుంబంలో అనేక మంది వాళ్ళ భర్త సంబంధాలతో కూడా నాయన ఆవిడ కలిసి మాట్లాడే హృదయాన్ని దయచేయండి ప్రభు. ఏష ఎప్పుడు విడిపోకూడదన్న ప్రభా, కుటుంబాలు విడిపోకూడదని సెలవిచ్చా ప్రభా. ఏష ఇదిగో లోకంలో మనం చేసేది ఏమీ లేదు నాయన. నాయన చిన్నపాటి మాట చిన్నపాటి మాటలో నీ విరోధంతో పగలతో ఉండకూడదని సెలవిచ్చా ప్రభా. ఆ పగ నీకు కొట్టివేయండి ప్రభా. బోర్డు కుటుంబం ప్రభా, కుటుంబంలో నాయన కుటుంబాల్లో అందరిలో కూడా నాయన కలిసి మెలిసి ఉండడానికి నాయన మార్గాలు తెరవండి ప్రభా. వాళ్ళు మాట్లాడకపోయినా మాట్లాడే కృపను నాయన నీ సంఘ బిడ్డలైన నీ విశ్వాసమైన బిడ్డలు నాయన మాలాటలు నువ్వు అనుగ్రహించి.
Amen.
అటు నడిపింది దయచేసి సాయి లక్ష్మి కూడా నాయన ఎవరు ఎదురు పడితే నాయన అక్క అంటే చెల్లి అంటే పిన్ని అంటే మామ అంటే పలకరించే కృపను దయచేయమని నాయన. అత్తవారి కుటుంబంలోనైనా అమ్మగారి కుటుంబంలోనైనా ఆయన ఇద్దరు మొగుడు పిల్లలకి కోపాలు వచ్చే బాధలో ఉన్నారు కానీ నాయన ఉన్నవారు లేరు కదా తండ్రి. అందరినీ కుటుంబాన్ని కూడా ఆకెట్టుకుని కృపను దయచేయమని సాయిలక్ష్మి కుటుంబంలో సమాధానం కలిగించమని నాయన నీ పాదాలు పట్టుకొని ప్రార్థిస్తున్నా ఆయన. ఆ కుటుంబంలో ఏడు వారాలు కూడా నాయన మంచి నాయన సాక్షులు కావాలని, గొప్ప సాక్షులు కావాలని, విడుదల కావాలని నాయన జాబులు దయచేయండి ప్రభా. స్కూల్ పిల్లలు స్కూల్కి వెళ్ళే మార్గాలు దయచేయండి ప్రభా. మంచి స్కూల్ అనుగ్రహించమని నాయన ఆ బిడ్డను జాబు చేసుకోవడం కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. వాళ్ళ అమ్మగారికి కూడా నాయన జ్ఞానం దయచేసి నాయన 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 ప్రతి రూపాయి ఆవిడకి తెలియదు ప్రభా, ఈవిడే ఖర్చు పెట్టాలి కాబట్టి నాయన ప్రతి రూపాయిని విలువగా ఖర్చు పెట్టి కృపను దయచేయండి ప్రభా. అమ్మ తెస్తుంది, తమ్ముడు తెస్తున్నాడు, నేను ఎక్కడికి వెళ్ళనైనా ఆలోచన లేకుండా నాయన రేపనేది నేను ఎలా ఉండాలని ఆలోచనతో నాయన పనిచ్చి నీ బిడ్డను నడిపించి బాగు చేసి నాయన భర్త భార్యలు కలిపి ఏకాంతం దయచేసి నాయన కుటుంబానికి రక్షణ దయచేసి నాయన అలాగే అత్త అమ్మ అమ్మమ్మ గారి కుటుంబానికి కూడా రక్షణ దయచేసి నీ నామాన్ని మహిమ తెచ్చుకోవాలని ఏడు వారాల ప్రార్థనలో కార్యం చూడాలని నీ పాదాలు పట్టుకొని ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. సాయిలక్ష్మి కూడా ఆరోగ్యాన్ని శక్తిని నాయన గట్టి మాట్లాడడానికి విడుదల దయచేయండి ప్రభా.
పాస్టర్ గారు ఎలాగో ఆఫ్ చేస్తారు తెలుసా?
ధైర్యంతో నింపండి ప్రభా,
ఆ?
ఎలాగో ఆఫ్ చేస్తారు తెలుసా?
ధైర్యంతో నింపండి ప్రభా. మూడు వందల అరవై రోజు అరవై ఐదు రోజులు కూడా భయపడక భయపడక
ఎవరు ఆఫ్ చేశారు?
ఏమో.
భయపడక అని ఒక నీ వాక్యంలో ఉన్న మాట నా బిడ్డ పట్టుకోవాలి ప్రభా. దేనికి భయపడకూడదు, తప్పు కడే భయపడాలి నాయన. తప్పు చేయలేనప్పుడు ఎలాంటి దానికి ఎలాంటి వారికైనా భయపడవసరం లేదని నాయన జ్ఞానంతో నింపమని నీ బిడ్డ నీ పాదాలు పట్టుకొని విడుదల కలిగించండి ప్రభు.
ఇక్కడ ఇది వస్తుంది కదా, సెట్టింగ్స్, అక్కడ ఆఫ్ చేసి.
ఎవరేమనుకుంటప్పుడు కూడా దాని జ్ఞానంతో కూడా మాటలు అయినా కూడా నీ జ్ఞానం నీ
అవును.
పాస్టర్ గారు నా ఛానల్లో లైవ్ పెట్టి ఇలా.
బుద్ధి నీ జ్ఞానంతో నింపి సాయిలక్ష్మిని నాయన ఇక మీద జరగవలసిన ప్రతి దినాలన్నీ కూడా నాయన ఆవిడ నిలబడడానికి నాయన ఈ మందిరంలోకి వచ్చి రక్షణ తీసుకుని నాయన అనేక మందిరికి నాయన ఆవిడలాగా ఉన్న ఇదైపోయిన బిడ్డలకి సువార్త బిడ్డలాగా నాయన ఆ నా సాయిలక్ష్మిని లేవనెత్తి నాయన రక్షణ కూడా నాయన తగిన కాలంలో నాయన సాయిలక్ష్మికి అలా అమ్మమ్మ గారు లక్ష్మి గారికి.